ఓం శ్రీ మహాగణపతి నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ సరస్వతిభ్యో నమః. వరాల ప్రేక్షకులకు శుభోదయం. అదృష్ట కార్యక్రమంలో భాగంగా ఈ రోజున దీపావళి సందర్భంగా అమ్మవారిని మన ఇంట్లో, లక్ష్మీదేవి అమ్మవారిని మన ఇంట్లో ఏ విధంగా స్థిరంగా ఉంచుకోవాలి, ఈ కొద్దిపాటి సమయం మీరు దేవుని పూజ చేసుకున్నట్లయితే అమ్మవారు మన ఇంట్లోనే స్థిరంగా ఉంటుంది అని చెప్పటంలో సందేహం లేదు. మీరు ఈ కొద్ది సమయం పూజ చేసినట్లయితే మన ఇంట్లో సంవత్సరం అంతా స్థిరంగా లక్ష్మీదేవి ఉంటుంది. ఈ పూజ అర్ధరాత్రి 12 గంటల దాటిన తర్వాత దీపావళి రోజున గణపతికి పూజ చేసే ముందు ఆవు నెయ్యితో దీపారాధన చేయండి. 2 కుందులలో దీపారాధన, ఆవు నెయ్యితో దీపారాధన చేసి గణపతికి ముందుగా శ్లోకాలు లేదా అష్టోత్తరంతో పూజ చేసిన అనంతరం నైవేద్యం ఇచ్చి కర్పూర నీరాజనం సమర్పించండి. సమర్పించిన తర్వాత లక్ష్మీదేవికి మీ ఇంట్లో గవ్వలు ఉన్నట్లయితే లేదా బయట నుంచి తెచ్చుకున్నట్లయితే ఈ గవ్వలలో సిరిగవ్వ అనేది ఉంటుంది. దీనినే సిరిగవ్వ అంటారు. ఇలాంటి సిరిగవ్వ మీకు దొరికినట్లయితే లక్ష్మీదేవి పటం ముందు ఉంచండి. లేదా మీకు ఇలాంటి గవ్వలు ఉన్నా పర్వాలేదు, ఇలాంటి గవ్వలు ఉన్నా మీ లక్ష్మీదేవి పటం ముందు ఉంచి అష్టోత్తరం కానీ లేదా సహస్రనామావళి కానీ రూపాయి నాణాలతో కానీ లేదా వెండి నాణాలతో కానీ అష్టోత్తరం లేదా సహస్రనామావళి చదివితే అమ్మవారు స్థిరంగా ఉంటుంది అని చెప్పటంలో సందేహం లేదు. ఎవరైతే ఈ విధంగా పూజ చేసిన తర్వాత ఒక ఎర్రని గుడ్డ తీసుకొని దానిలో అక్షింతలు, గవ్వ లేదా రూపాయి నాణం పెట్టి మూటగట్టి మన ధనస్థానంలో ఉంచుకున్నట్లయితే ఎప్పుడు లక్ష్మీదేవి మన ఇంట్లోనే స్థిరంగా ఉంటుంది. ఈ మూట ఎర్రని గుడ్డ కట్టిన తర్వాత వెనకకు చూడకుండా మీ ఇంట్లో ధనస్థానంలో ఉంచండి. ధనస్థానంలో ఉంచిన తర్వాత ప్రతిరోజు లేదా మంగళవారం లేదా శుక్రవారం రోజు దీపారాధన లేదా ఒత్తులు, అగరవత్తులు, ధూపం చూపించండి. ఈ విధంగా అన్నీ మన కోరికలు అన్నీ నెరవేరటానికి అవకాశం ఉన్నది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతూ, ధనం ఈ విధంగా సమృద్ధిగా మన ఇంట్లో ఉండాలి అనే వీడియో తదుపరి వీడియో వస్తుంది. తప్పనిసరిగా చూడవలసిందిగా కోరుతున్నాను. సర్వే జనా సుఖినో భవంతు.